డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం పరిధిలో గల దేవగుప్తం పంచాయతీ పరిసరాల శుభ్రతపై పంచాయతీ అధికారులు పట్టించుకోవడం లేదని సోమవారం స్పందన అర్జీ పరిష్కార వేదికలో కలెక్టర్కు ఫిర్యాదు చేసిన గ్రామస్తులు. ఈ సందర్భంగా చింత రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ గ్రామంలో ఉన్నటువంటి 2 ఎకరాల చెరువు మురికి నీటితో నిండిపోయి విపరీతమైన దుర్గంధం వెదజల్లుతుందని, గుర్రపు డెక్క చెత్త చెదారాలతో డెంగ్యూ దోమలతో గ్రామస్తులు అంటువ్యాధులు బారిన పడుతున్నారని, పంచాయతీ అధికారులు పారిశుద్ధ్య పనుల్లో పూర్తిగా నిర్లక్ష్యం ఇస్తున్నారని, అలాగే గ్రామంలో డంపింగ్ యార్డ్ లేదని, కనీసం బ్లీచింగ్ కూడా చల్లడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీకి వచ్చినటువంటి నిధులు పక్కదారి పట్టాయని, దీనిపై విచారణ జరిపించి కలెక్టర్ చర్యలు తీసుకోవాలని అర్జీ వినతి పత్రం ఇచ్చి కోరినట్లు గ్రామస్తులు వెల్లడించారు.
పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలను, మా దేవగుప్తం పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలను, శ్మశాన సమస్యను, వాటర్ సమస్యను, డంపింగ్ యార్డ్ సమస్యను, చెరువుల సమస్యలను, బ్లీచింగ్ కనీసం చల్లట్లేదు. పారిశుద్ధ కార్మికులు పారిశుద్ధ్యం కూడా దేవగుప్తంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు వెంటనే, దేవగుప్తంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు వెంటనే, పంచాయతీ నిధులు దుర్వినియోగాన్ని, పంచాయతీ నిధులు దుర్వినియోగాన్ని, పంచాయతీ నిధుల దుర్వినియోగాన్ని, పంచాయతీ నిధుల దుర్వినియోగాన్ని, శ్మశానాల అభివృద్ధి పరచాలి, శ్మశానాలను, రోడ్డులను. నమస్కారం, నా పేరు చింతా రామకృష్ణ. 2019 ఎలక్షన్లో పంచాయతీ అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరిగింది. నా పైన సాధనాల వెంకట్రావు గారు సర్పంచ్గా విజయం సాధించారు. అప్పటి నుంచి 2019 నుంచి ఇప్పుడు 2025 సంవత్సరం. కానీ పంచాయతీలో ఒక డెవలప్మెంట్ అన్నది ఏ విధంగానూ కూడా ముందుకెళ్ళే పరిస్థితి ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు మేము ఇక్కడికి కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు వచ్చామంటే, మా దేవగుప్తం పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి నల్లగుంట చెరువు చాలా దారుణంగా ఉంది. గుర్రపుడెక్క పెరిగిపోయి అందులో కలుషితం అయిపోయి వాటరు చాలా దారుణంగా విష జ్వరాలు వచ్చేసి విష పురుగులు పుచ్చిపోయి డెంగ్యూ దోమలు పుచ్చిపోయి అక్కడ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలు. నా దృష్టికి రావడం వల్ల ఈ రోజున మేము స్పందనకు వచ్చి తెలియజేయటం, కలెక్టర్ గారికి మేము అన్నీ చెప్పడం జరిగింది. దీని మీద ఇమ్మీడియట్లీగా పంచాయతీ సిబ్బంది, పంచాయతీ సెక్రటరీ గారు ఎవరున్నారో దీని గురించి స్పందించవలసిందిగా కోరుతున్నాం. 2019 నుంచి 2025 వరకు కూడా ముగ్గురు నలుగురు సెక్రటరీలు మారారు. అయినా కానీ ఈ పారిశుద్ధ కార్యక్రమం మీద ఏ విధమైనటువంటి చర్య తీసుకోవడం లేదు. ఏదో అరకొరగా వస్తున్నారు, వాళ్ళు ఉద్యోగం చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప ఈ యొక్క పంచాయతీ వ్యవస్థ మీద కానీ, ఈ చెరువుల మీద కానీ, ఈ రోడ్ల మీద కానీ, ఈ బ్లీచింగ్ చల్లటం కానీ, క్లీనింగ్ చేయటంలో కానీ వాళ్ళు పూర్తిగా విఫలమయ్యారని ఈ రోజున మీకు చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఈ పంచాయతీ సెక్రటరీ గారు కానీ, అదేవిధంగా సిబ్బంది కానీ ఎవరైనా ఉన్నారంటే, మా ఊర్లో ప్రతిదీ కూడా ఒక సమస్యగా తయారైంది. ఒక శ్మశానాలకి ఎవరైనా చనిపోయి ఒక శవాన్ని మనం తీసుకెళ్లాలంటే మోకాళ్ళ లోతులో దిగి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత శ్మశానంలో ఒక శవం మీద ఒక శవం కూడా కప్పెట్టే పరిస్థితి కూడా ఈరోజు ఏర్పడింది అనమాట. ఎందుకంటే వర్షం వచ్చిన తర్వాత ఆ శవాలన్నీ కూడా అక్కడ కనీసం భూమి లేక భూమి అక్కడ ఉన్నటువంటి గుంతలు పడిపోవటం, ఆ పక్కనే పందులు దొడ్డు కూడా అక్కడే కలిసేసి ఎప్పుడైతే శవాన్ని మనం కప్పెడుతున్నామో ఆ పందులన్నీ కూడా వచ్చేసి అవన్నీ దువ్వేసే పరిస్థితి ఈ రోజున దౌర్భాగ్య పరిస్థితి ఈ రోజున మా పంచాయతీ వ్యవస్థలో ఉంది. అక్కడ మా పంచాయతీలో డంపింగ్ యార్డ్ అన్నది లేదు అక్కడ. ఎందుకంటే ఈ పంచాయతీ నిధులు ఏ విధంగా దుర్వినియోగం అవుతున్నాయి అన్నది ఈ రోజున మీరు చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ పంచాయతీ నిధులు ఒక్కొక్క ఇంటికే రోడ్లు వేసే పరిస్థితి ఏర్పడి ఇది దుర్వినియోగం చేశారు. ఈ రోడ్లు కూడా అక్కడ మినిమము ఒక కంకర రోడ్డు కానీ సిమెంట్ రోడ్లు కానీ వేసే పరిస్థితి ఈ రోజున పంచాయతీ నిధుల్లో లేదు. ఈ చెరువులు డెవలప్మెంట్ లేదు. అయినా కానీ ఈ రోజున ఈ కనీసం టైం వచ్చేటప్పుడు కూడా బ్లీచింగ్ చేయలే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ పంచాయతీలో చాలామంది గత సంవత్సరం చూసుకుంటే డెంగ్యూ జ్వరాలతో చాలా ఇబ్బందులు పడ్డారు ఈ రోజున దేవగుప్తం గ్రామ ప్రజలందరూ కూడా. ఇవన్నిటి మీద మీరు దృష్టి సాధించి సదరు కలెక్టర్ గారికి సమర్పించుకోవడం జరిగింది. ఎందుకంటే చాలామంది కూడా ఎక్కువగా సమస్య ఏంటంటే మా దేవగుప్తంలో సమస్య వాటర్ సమస్య. ఈ వాటర్ సమస్య అన్నది చాలా భయంకరంగా ఉందన్నమాట. ఎందుకంటే చింతలమెరక గ్రామంలో వాటర్ సమస్య చాలా దారుణంగా ఉందన్నమాట. ఎందుకంటే బిందెలు పెట్టుకుని వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా మొన్న సోమవారం కూడా పెదంద్రపేట నుంచి గ్రామస్తులు వచ్చారు. వాటర్ సమస్య ఇప్పటికీ కూడా చాలా భయంకర, చాలా దౌర్భాగ్య పరిస్థితిలో ఉందన్నమాట. ఈ పంచాయతీ నిధులన్నీ ఏం చేస్తున్నారు? ఇవన్నీ పక్కదోవ పెట్టిస్తున్నారా లేకపోతే ఏంటి? కనీసం వచ్చిన నిధులన్నీ కూడా 15 ఫైనాన్స్ వచ్చిన నిధులన్నీ కూడా ఈ పంచాయతీకి ఖర్చు పెట్టుంటే ఈ రోజున గ్రామం డెవలప్ అయి ఉండేది అనేది ఈ రోజున మేము చెప్పడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ పారిశుద్ధ కార్యక్రమం అయితే మాత్రం ఖచ్చితంగా ఫెయిల్ అయ్యారు. ఈ పంచాయతీ సెక్రటరీ గారు కానీ అంతకుముందు పిల్లి శ్రీనివాసరావు గారు కానీ వీళ్ళందరూ కూడా ఎవరు కూడా సరిగ్గా ఈ బ్లీచింగ్ సరిగ్గా కొట్టే పరిస్థితి కానీ ఈ రోడ్డు పక్కన దోమ పుచ్చిపోయి ఈ ఈ ఈ చెరువులు అనాథరైతుల చెరువులు తవ్వటం వల్ల మన నల్లగుంటలో దానంటే డ్రైన్ వచ్చేసి బోధుల్లోకి వచ్చేసిన తర్వాత ఈ దోమ పుచ్చిపోయి ఈ డెంగ్యూ దోమ అభివృద్ధి చెంది తీవ్ర అనారోగ్యాలకు గురయ్యే పరిస్థితి ఈ రోజున ఉందన్నమాట. ఎందుకంటే ఈ సమస్యల మీద కనుక మీరు పరిష్కరించకపోతే అనారోగ్య సమస్యలు చాలా దారుణమైన పరిస్థితుల్లో వచ్చి ఈ రోజున ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది.
నల్లగుంట గ్రామం. ఇక్కడ మాకు నల్లగుంట గ్రామంలో సిరివి మొత్తం ఒక 2 ఎకరాల సిరువు ఉందండి. అది ఆ 2 ఎకరాల సిరువులోనూ బాత్రూములు కూడా దాంట్లోనూ పట్టి పరిస్థితి అయిపోయింది. అది దానికోసం ఎన్నోసార్లు పంచాయతీలకు కూడా కంప్లైంట్ ఇచ్చి బోధులు కూడా బాగు చేయమంటే ఎక్కడా కూడా పంచాయతీ వాళ్ళు పట్టించుకోకుండా ఇంతవరకు కూడా ఇలా చేసి దాన్ని కొంతమంది కూడా చెరువు పక్కన ఉన్న వాళ్ళు కూడా చనిపోయే పరిస్థితి కూడా ఉందండి. చనిపోరు కూడానే. దాని గురించి దీన్ని అధికారులు మీరు వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని.